షెడ్యూల్ కులాల వర్గీకరణ రాష్ట్రాలకు చేసుకునే అధికారం ఉందని సుప్రీంకోర్టు తీర్పిచ్చిన నేపథ్యంలో వర్గీకరణ కోసం పోరాడిన మహాజన నేత, ఎంఆర్పిఎస్ అధినేత మందకృష్ణ మాదిగ మొన్న పదమూడవ తారీఖు ఢిల్లీ నుంచి హైదరాబాద్ వచ్చిన సందర్భంగా భారీ ర్యాలీ నిర్వహించారు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి బాబు జగజ్జీవన్ రావు, బషీర్బాగ్లోని బాబు జగజ్జీవన్ రావు విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహించి అనంతరం అక్కడ సభ కూడా నిర్వహించడం జరిగింది. మరి ఈ సభకు ఆదిలాబాద్ జిల్లా నుంచి కూడా ఎంఆర్పిఎస్ నాయకత్వం కదిలి వచ్చారు. ఎంఆర్పిఎస్ సీనియర్ నాయకులు ఆదిలాబాద్ జిల్లా ఉట్నూరుకు చెందిన బిరుదుల లాజర్ మాదిగ గారు వారి ఆధ్వర్యంలో హైదరాబాద్ బయలుదేరి వచ్చారు. హైదరాబాద్ బయలుదేరక ముందు మహనీయుల విగ్రహాలకు బాబు జగజ్జీవన్ రావు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు అన్నా బాహు సాలే విగ్రహాలకు పూలమాలలు వేసి హైదరాబాద్ బయలుదేరారు. ఉట్నూరు నుంచి చెలో హైదరాబాద్ బయలుదేరిన బిరుదుల లాజర్, కొమ్ము బాపురావు, కుటికెల ఆశన్న, అరకిలో అరకిల్లా అశోకు, గాదేకర్ సంజీవ్, మోరే శుక్రాచారి, కాంబ్లే సునీల్, మోతేవర్ అమూల్ మొదలగు వారు ఆ వాహనాల్లో బయలుదేరి హైదరాబాద్లో జరిగిన ఆ ర్యాలీలో పాల్గొన్నారు.